హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సంక్రాంతి అయిపోయి 1 వీక్ అయింది. బట్ నేనైతే వీడియో అప్లోడ్ చేయడానికి అయితే చాలా టైం తీసుకుందండి. నేను ఎలా సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకున్నాను ఏమనేది కూడా మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు. ఇక్కడ బాగా ఫెస్టివల్ సెలబ్రేషన్ చేస్తాము మేము, చిన్నపిల్లలు అంతా ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేసి ఇంక ఇక్కడికే వచ్చేసాను. ఇంకా మా ఊరి దగ్గర అయితే అంత చిన్నపిల్లలు ఎవరు లేరు. మా పాపకి భోగి రోజు ఖచ్చితంగా రేగిపళ్ళు అవి ఇవి చేయడం అయితే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి అయితే అలవాటు అయిపోయింది. నేను కూడా ఈ ఫెస్టివల్కి 3 ఇయర్స్ నుంచి అయితే ఖచ్చితంగా ఊరికైతే వెళ్తున్నానండి. కాకపోతే యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ సంక్రాంతి అనే చెప్పాలి. 1 ఇయర్ కూడా కాలేదు ఇంకా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేసి. ఇంకా భోగి రోజు అయితే నేనైతే వెళ్ళలేదండి. ఈవినింగ్ వెళ్ళాను భోగి రోజు. ఇంకా వస్తానే రెడీ అయిపోయేసి మేమైతే ఇంకా రేగిపళ్ళు మా తమ్ముడు తెచ్చేసింటే నేను అంతా రెడీ చేసేసుకుంటున్నాను మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఎదురుగా. ఇంకా వీళ్ళు వచ్చేసి మా చెల్లెలి కూతుళ్ళండ్రి, ఇంకా తను మా పాప. ఇంకా మేము ముగ్గురం అయితే ఇలా మొత్తం డెకరేట్ చేసేసుకుంటున్నాము. ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా ఆశీర్వాదం తీసుకుంటే మంచిది కదా అనేసి పిల్లల్ని కూడా నేను వాళ్ళని రెడీ అవ్వమంటే రెడీ చేసి వచ్చేసారండి. ఇంకా మా పిల్ల తనది తననే చేసుకుంటానని బాగా అల్లరి చేస్తుంది చూడండి. ఇంకా మేమైతే అవన్నీ పూలు తుంచేసి రెడీ చేస్తుంటే తను కూడా పార్టిసిపేట్ చేసింది చూసారా. ఇంకా ఫైనల్గా అయితే మేము ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాం చూడండి. ఇంకా వాళ్ళు మా చెల్లెల పిల్లలు, నేను, ఇంకంతే. పిల్లలు అయితే ఈసారి ఎవ్వరు రాలేదండి. లాస్ట్ 2 ఇయర్స్ చాలా బాగా వచ్చారు. దాదాపు ఒక 10 మెంబర్స్ దాకా పిల్లలకి రేగిపళ్ళు అయితే పోసాం. బట్ ఈసారి ఎవరికి టైం కుదరట్లేక కొంతమంది అయితే రాలేదు. కాకపోతే సింపుల్గానే జరిగిందండి ఈసారి ఫెస్టివల్. కాకపోతే వీడియో చేద్దాము అని అనుకున్నాను. అప్లోడ్ చేయడం చేయకపోవడం సెకండరీ, కానీ చేయాలని అయితే ఫిక్స్ అయ్యానంటే నేను ఎలా చేసుకుంటాను ఏమనేది అది అలా గుర్తుండిపోతుంది కదా అనే ఉద్దేశంతో. ఇంకా ఫైనల్గా అయితే పిల్లల్ని ఇలా కూర్చోబెట్టేసేసి ఇంకా రెడీ చేసాము వాళ్ళకి రేగిపళ్ళు పోయడానికి. ఇంకా మా బ్రదర్స్ అయితే వీడియో తీస్తున్నారు చూడండి. నేను మా హస్బెండ్ అయితే ఫస్ట్ పిల్లలకైతే వేస్తున్నాము, దీవించేస్తున్నాము పాపకి, మా చెల్లెలి పిల్లలకి ఇద్దరికి. తనైతే బాగా ఇంట్రెస్ట్గా ఉందండి తను పోయించుకోవడానికి. చూసారా, ఎవరైనా వేస్తే చాలు డింగుమని చూడండి చేతులతో అలానే తనే అనుకుంటుంది చూసారా. మేము అనడం కాదు కానీ చాలా చురుగ్గా ఉంటుంది పాప. ఇంకేదన్నా కానీ బాగా యాక్టివ్ పార్టిసిపెంట్స్ అయితే చేస్తుందండి. ఇంకా తను వాళ్ళిద్దరికీ బాగా కనెక్ట్ అయిపోయింది. ఇంకా 3 డేస్ కూడా బాగా అల్లరి చేసుకుంటూ అయితే ఉండింది. నేను పోస్తుంటే తను వెంటనే కిందికి తీసేస్తుంది చూసారా. ఇంకా నెక్స్ట్ అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ 1 by 1 అయితే వేస్తున్నారు పాపకి ఇంకా పిల్లలకి అందరికీ చూడండి. తర్వాత ఫైనల్గా అయితే హారతి కూడా ఇస్తాము పాపకు వచ్చే.
ఇంకా ఫైనల్గా అయితే చూశారు కదండి మా పిల్ల ఎలా అల్లరి చేస్తుంది ఏమిటనేది మీరు కూడా వీడియోలో క్లారిటీగా చూసింటారు. అందరూ మా సిస్టర్స్ పిల్లలు ఇద్దరు అయితే సైలెంట్గా ఉంటే తను మాత్రం చూసారా బాగా అల్లరి చేస్తుంది. తన మీద ఏ మాత్రం పెట్టినా కూడా డింగని అలాగే తీసేసుకుంటుంది చూసారా. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు చూడండి తన మీద అల్లరి చేసుకుంటున్నారు, ఆడుకునేస్తున్నారు వాళ్ళందరూ పిల్లలు. మా పాప అయితే సరదాగా పోయించుకుంటుందండి రేగిపళ్ళు. తనకి బాగా పిల్లలు ఉండి అల్లరి చేయడం అంటే బాగా ఇంట్రెస్ట్. ఇంకా చూసారా వాళ్ళిద్దరూ కామ్గా ఉన్నా కూడా తనే అల్లరి మరీ చేస్తుంది, చాలా అల్లరి పిల్లండి. ఇంకా చూసారా చిన్న పిల్లలు అలాగా ఆడుకుంటుంటే నేను ఇంకా ఫొటోస్కి అలా కొంచెం డెకరేట్ చేసుకున్నట్టు ఉంటుంది కదా అనేసి అలా చిన్న చిన్న పిక్స్ అయితే తీసుకున్నాను, బాగా గుర్తుండిపోతాయి అన్నట్టు. ఇంకా తర్వాత వాళ్ళకు వచ్చేసి ఫైనల్గా అక్షింతలు అయితే వేసేసుకుంటున్నాము. ఇచ్చిన తర్వాత హారతి కూడా ఇస్తామండి. నెక్స్ట్ ఫర్దర్గా చూసారా తనైతే బాగా అల్లరండి. అందరూ కామ్గా ఉన్నా సరే డింగ్ డింగ్ అని తను కూడా అలా తీసేసుకుంటుంది, ఏది ఉంచుకోవట్లేదు చూడండి. తల మీద వేస్తానే కిందకి వేసేసుకుంటుంది, బాగా అల్లరి చేస్తుంది. ఫైనల్గా అయితే మేము పిల్లలకి ఇంకా హారతి అయితే ఇచ్చేసి కంప్లీట్గా రేగిపళ్ళ కార్యక్రమం అయితే కంప్లీట్ అయినట్టండి. ఇంకా హారతిలో అంటే మాకే మరీ స్పెసిఫిక్గా ఇలా చేయాలి అలా చేయాలని ఏం లేదండి, నాకు తెలిసిన విధంగా అయితే మేము ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాము. దానికి ఇంకా సంప్రదాయాలు అంట అవంట ఇవంట అని అయితే నేను అంతగా డీప్గా థింక్ చేయలేదండి. ఇలా చేయాలనుకున్నాను అలా చేసేసుకున్నాను సింపుల్గానే. ఇంకా పిల్లలకి మన ఆశీర్వాదం చాలా అవసరం కదా, అందులో ఈ సంక్రాంతి ఫెస్టివల్ అంటే పిల్లలకు కూడా బాగా ఇంట్రెస్ట్ కదా, అందుకనేసి అలా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకా మా పాప వాళ్ళ అక్క వాళ్ళిద్దరూ పోస్తుంటే ఇంకా మిగిలినవన్నీ వాళ్ళే గిన్నెలోకి మరీ వేసుకొని తన మీద అయితే పోసేస్తున్నారు. తను కూడా బాగా కూర్చునింది, అప్పటి నుంచి లెయ్యను కూడా లేయలేదండి. ఇంకా ఆ రోజు అయితే అలా గడిచిపోయింది. ఇంకా మార్నింగ్ సంక్రాంతి రోజు అయితే అర్లీగా 4కి అంతా లేచేసి మా అమ్మ అయితే మొత్తం అంతా అలికి పెట్టేసిందండి. ఇంకా ముగ్గు అయితే వేయడానికి చాలా ఇబ్బంది పట్టింది. మా పిన్ని నేను వేసామండి. నేనైతే మరీ ఎక్కువగా ఏం చేయలేదు కానీ కొంచెం కొంచెం అలా కలర్స్ వేయడం ఇవన్నీ అయితే చేశాను. ముగ్గు వేయడం అంటే రాదండి, చాలా కష్టం. ఇలా చుక్కలు వేసి ముగ్గు వేయడం అంటే కూడా కొంచెం రాదు. ఇంకా మా పిన్ని వేస్తుంటే నేను కలర్స్ అవన్నీ వేసి అలా సింపుల్గా అయితే చేసేసుకున్నాము.
ఇంకా చూసారా, కష్టాలు చాలా కాళ్ళు నొప్పెడుతున్నాయండి, కానీ అలాగే చేసేసుకున్నాము. ఎందుకంటే ఇంకా మా అమ్మ మీరు వచ్చారు కదా చెయ్యండి అన్నట్టు చెప్పేసింది. ఇంకా తప్పదు కదా, ఇంకా చెయ్యాలి కాబట్టి అన్నీ చేసేసుకొని సింపుల్గా అయితే ఇలా ముగ్గు అయితే వేసుకున్నామండి మా ఇంటి దగ్గర. మరీ హెవీగా వేయాలంటే వాటర్ మొత్తం వచ్చేస్తుంది మార్నింగు, ఇంకా ముగ్గు ఎలాగ పోతుంది కదా అన్న ఉద్దేశంతో అలా సింపుల్గానే డెకరేట్ చేసి అయితే చేసుకున్నామండి. ఇంకా వెళ్ళేసి స్నానం చేసి రెడీ చేసి, ఇంకా చూసారా మా పాప రెడీ అయిన తర్వాత తనతో ఒక ఫొటోస్ తీసుకొని వీడియో తీసుకుందామనేసి ఇలా ముగ్గు దగ్గర పెట్టవే బొట్టు అంటే పసుపు కుంకుమ వేయమన్నా కూడా ఇంకా తన ఇష్టారాజ్యం చేస్తుంది. ఇంకా తర్వాత ఏమైంది, మనకి ఇంకా ఫెస్టివల్ అంటే కామన్గా అన్ని వంటలు చేయడం ఆడవాళ్ళకి సంప్రదాయం. అలా మేము కూడా చేసేసుకున్నాము. చూసారా ఐటమ్స్ అన్నీ, నేను మా బ్రదర్స్ మా పాప అయితే తనే తింటాననేసి ప్లేట్లో పెట్టించుకుంది చూడండి. ఇంకా ఎన్ని ఉన్నా సరే మా నాన్నకైతే ఊరగాయ స్పెసిఫిక్గా కావాలండి, అందుకే తను మా తమ్ముడు ఏకంగా బకెట్ తెచ్చి పెట్టేశాడు. ఇంకా మేమైతే ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. చూసారా, ఇంకా భోజనం చేయడానికి కూడా దాదాపు 12 అలా అయిందండి. టైం ఎక్కువ పడింది. మా పిన్ని వాళ్ళందరూ వచ్చారు, చాలామంది ఉన్నాం కదా, అందుకు టైం ఎక్కువ తీసుకుంది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా మేము ఇలా ఎవ్రీ ఇయర్ చేస్తారండి ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే ఎవ్రీ ఇయర్ చేస్తారు. కాకపోతే ఈ ఇయర్ కొంతమంది పిల్లలు రాలేదు, డ్యాన్సులు అలాంటివి అయితే చాలా 2-3 ఇయర్స్ బాగా వేశారండి. ఈసారి చిన్న పిల్లలతోనే అలా కంప్లీట్ అయితే చేసేసుకున్నాము సింపుల్గా. వాళ్ళు వేయడానికి ఇబ్బంది పడుతుంటే నేను కూడా ఒక స్టెప్ వేశాను, మీరు కూడా చూడండి. తనకు అలా నేర్పిస్తుంటే వాళ్ళు కూడా బాగా యాక్టివ్గా చేస్తున్నారు. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం పెద్దగా రాదు, ఇంట్లో ఏదో పిచ్చి గంతులు వేయమంటే వేస్తారు కానీ మరీ డ్యాన్సులు అలాంటివి వేయడం అంటే వాళ్ళకు కూడా ఇష్టం ఉండదు కదా. ఇంకా అప్పుడప్పుడు నేను కొన్ని స్టెప్స్ చూపిస్తుంటే అవి వేసుకుంటే వాళ్ళు అలాగే ఎంజాయ్ చేసేసారండి. ఇంకా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఉట్టి అయితే కొట్టేస్తారు. ఆ ఉట్టిలో కూడా డబ్బులు ఉంటాయి, ప్లస్ గిఫ్ట్ కూడా ఉంటుందండి. ఏదో ఒకటైతే ఎవ్రీ ఇయర్ మా తమ్ముడైతే తెచ్చి గిఫ్ట్ ఇస్తే ఇస్తాడు. ఈసారి మా బాబాయ్ కొడుకు ఎవ్రీ ఇయర్ వాడే కొడతాడండి, ఇంకెవ్వరు కొట్టరు. ఒక్కోసారి అలా మా అన్న కొడుకులు అలా కొట్టేస్తారు. ఇంకా స్టెప్పులు వేయాలి కదా సంక్రాంతి అంటే అన్నట్టు మా పిల్లలతో పాటు నేను కూడా వేశానండి ఒక 2-3 స్టెప్పులు. చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే కొంతమంది రాలేదు, బట్ ఇంకేం చేస్తాం, అలా జరుగుతూ వెళ్తుంటారు కదా బిజీ షెడ్యూల్ అలా అనేసి సింపుల్గా అయితే మేము ఇలా సెలబ్రేషన్ చేసుకుంటామండి. ఎవ్రీ ఇయర్ ఉట్టి కొట్టే కార్యక్రమం ఖచ్చితంగా ఉంటుంది, డ్యాన్సులు ఉంటాయి, ప్రైజెస్ ఉంటాయి. కాకపోతే డ్యాన్సులు అవన్నీ చేస్తే వీడియో లెంత్ అయిపోతుందని నేను కొద్దిగా ఈ పిల్లలు వేసింది మాత్రమే షూట్ చేయించాను. ఇంకా మొత్తం అన్ని వీడియోస్ పెట్టే చాలామంది పిల్లలు అయితే డ్యాన్సులు వేశారు, బట్ నేనైతే అంత వీడియో తీసినా కూడా పెట్టట్లేదండి, ఎందుకంటే లెంత్ అయిపోతుంది, మరీ బోరు కొడుతుంది కదా ఎప్పుడు వీడియో ఇంత లెంత్ అయిపోతే. ఈ రోజు అయిపోయిన తర్వాత ఈ భోగి కొట్టిందైతే తనండి, కొట్టేశాడు. ఇంకా వీడియో షూట్ చేయలేదు, టక్కని కొట్టేసినాడు వాడైతే. ఇంకా కొట్టిన తర్వాత తనకి ప్రైజ్ మనీ అన్నీ కూడా ఇచ్చాడు. ఆ పిక్స్ నాతో లేవు, అందుకే నేను దాన్ని షేర్ చేయలేదు. చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటామండి, సింపుల్గా అయినా సరే. ఈవినింగ్ అంటే ఫెస్టివల్ రోజు ఈవినింగ్ చేస్తామండి ఈ కార్యక్రమం. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి వచ్చేసి కైట్స్ అన్నీ ఎగరేస్తారండి. అంటే మా చేన్లు అంటే పొలాలు దగ్గరలోనే ఉంటాయి మా ఇంటికి. మా బ్రదర్స్ అందరూ వెళ్ళి అలా సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు. ఇంకా ఉట్టి కొట్టిన తర్వాత పిల్లలు మరీ డ్యాన్స్ చేయాలని ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. చూసారా, ఇదండి మా వీధి మొత్తం. మేము బ్రదర్ అండ్ సిస్టర్స్ అంటే ఆపోజిట్లోనే ఉంటారు. మా నాన్న వాళ్ళ బ్రదర్స్ అందరూ ఎదురు బెదురు ఇండ్లు. ఆ వీధి మొత్తం మేమే ఉంటామండి, ఇంకెవరు ఉండరు, మా రిలేటివ్సే. ఇంకా ఓను మరీ దగ్గర వాళ్ళే, మేమందరం ఒకే చోటే ఉన్నాము. కాబట్టి ఫెస్టివల్ బాగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటామండి. ఇంకా మొత్తం చూసారా, ఇంకా వాళ్ళు ఎగురుతున్నారు పిల్లలైతే. ఇంకా ఉట్టి కొట్టిన తర్వాత అది మరీ స్టెప్పులు వేస్తున్నారు చూసారా వాళ్ళు. కానీ ఇంకేం చేద్దాం, వాళ్ళ సరదా కాదనలేక పాటలు కూడా పెట్టేసింటే వాళ్ళే వేసేస్తున్నారు. ఇంకా అలా సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఆ మార్నింగ్ టిఫిన్ చేసి ఇంకా మా బ్రదర్స్ చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళాడు. ఇంకా అక్కడ కైట్స్ ఎగరేస్తున్నారు చూడండి, చాలా బాగుందండి. వాడు ఎవ్రీ ఇయర్ తెస్తాడండి, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. నేను జస్ట్ అట్లా వీడియో చేశాను అంతే, నేనైతే అక్కడెక్కడ కనిపించలేదు. మా పిల్ల బాగా అల్లరి చేస్తుంది. అంటే మేము ఇలా సెలబ్రేషన్ చేసుకుంటాం ఫ్రెండ్స్, మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు ఏమనేది మొత్తం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఎవరికైనా ఏమైనా అంటే ఇలాంటి వీడియోస్ చేయాలి, చేస్తే బాగుంటుందని సజెషన్ చేస్తే కూడా దాన్ని కూడా నేను వీడియో చేయడానికి ఆలోచిస్తానండి. మోస్ట్లీ చేయడానికే చేస్తాను. Please like, share, subscribe. ఎలా ఉంది వీడియో ఏమనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, మేమైతే మా ఫెస్టివల్ ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. చూడండి, చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా, గాలిపటాలంటేనే వాళ్ళ సరదా. చూసారా, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ కోసమే వెళ్ళాడు మా బ్రదరు. చూసారా వాళ్ళ ఎంజాయ్ వాళ్ళది చాలా పైకి వెళ్ళిందండి కైట్స్ అయితే. చూసారా సూపర్గా అసలు చాలా పైకి వెళ్ళింది. ఇంకా వాళ్ళ హ్యాపీనెస్కి అంతే లేదు. కాబట్టి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి, ఓకేనా? బాయ్ మరి.